పుత్తడి గలవాని పుండు బాధనైనను వసుధలోన చాలా వార్తకెక్కు, పేదవాని ఇంట పెండ్లైన ఎరుగరు విశ్వదాభిరామ వినురవేమా. సమాజంలో ఆర్థిక వ్యత్యాసము ఎలా ఉందో, సంపదకి తప్ప వ్యక్తిత్వానికి స్థానం ఎలా లేదో అన్న అంశాన్ని వేమన ఎప్పుడో చెప్పిన పై పద్యము నేటికి అన్వయిస్తుంది. సంపద బాగా ఉన్నవాడికి ఏ కాస్త కష్టం వచ్చినా లోకమంతా ప్రచారమైపోతుంది. అదే పేదవాడి ఇంట్లో పెండ్లి జరిగినా ఎవ్వరికి తెలియదు. అంటే ఎవ్వరు పట్టించుకోరని భావము. ధనవంతుడికే గౌరవం ఉన్న సమాజంలోని దుస్థితిని వేమన వివరించాడు. సానబెట్టిన వజ్రంబు లీను కాంతి, పొలము చక్కగా దున్నిన ఫలమునిచ్చు, నటుల జ్ఞాని అయినను నవనిపైని విద్య నేర్చిన ఏని వివేకియగును. ఎంతటి మేలి వజ్రమమైనా సానపడితే కాని తలతలమని ప్రకాశించదు. నేల ఎంతటి సారవంతమైనదైనా దున్నకుండా ప్రయోజనం ఉండదు కదా. అలాగే ఎంతటి అజ్ఞాని అయినా చదువు నేరిస్తే విజ్ఞానవంతుడు అవుతాడు. కృషి పట్టుదల ఉంటే చాలు, ఎవడైనా వివేకి కావచ్చు. సహజమైన ప్రతిభ ఉన్న సాధన లేనిదే ప్రయోజనము ఉండదు అని ఒక అజ్ఞాత కవి చెప్పిన పద్యమిది. కారే రాజులు రాజ్యముల్ గలుగవే గర్వోన్నతింబొందరే వారేరి సిరిమూట కట్టుకొని పోవంజాలిరే భూమిపై పేరైనంగలదే శిబి ప్రముఖులున్ బ్రీతిన్ యశకాములైరే కోర్కులు వారలన్ మరచిరే ఇక్కలమున్ భార్గవా. సృష్టి ప్రారంభమైనప్పటి నుండి ఇప్పటిదాకా ఎంతోమంది రాజులు పుట్టారు, రాజ్యపాలన చేశారు, అధికారం సంపదలతో కన్నుమిన్ను కానరాకుండా విర్రవీగారు. కానీ ఇప్పుడు రాజుల పేర్లు ఎంతమందికి తెలుసు? ఎంతమందికి ఆదరణ లభించింది? పోతూ పోతూ ఆ రాజులు తమ సంపదలని మూటకట్టుకొని వెళ్ళారా? లేదు కదా. దాన దయ వీరగుణాలు గల రాజులు మాత్రం ప్రజల హృదయాల్లో నిలిచిపోయారు. శిబి, కర్ణుడు మొదలైన వాళ్ళు గొప్ప కీర్తిని సంపాదించారు. వాళ్ళని ఎలా మరవగలం? కాబట్టి పుట్టుక సార్థకం కావాలంటే ఉత్తమమైన ప్రవర్తనతో కీర్తిని సంపాదించాలి అని జీవిత పరమార్థాన్ని పోతన విడమర్చి చెప్పాడు.